తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఏమో ఉన్నాయా లేవో మరి, అద్దం పగలగొడితే తెలుస్తాయి ఉన్నాయా లేవా. తల ఇంత పంచుకోవచ్చు.
పోలీసులకు ఫోన్ చేయి, వంద వందకు ఫోన్ చేయి. ఈ బండి నెంబర్లు క్యాచ్ చేయాలి.
చేసిన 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 వస్తురు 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 అయిపోయింది.
అన్నాడు ఫోన్ కొట్టినావా? మీకేం పని ఇక్కడ లోకల్లో? మీరు వంద నెంబర్కి ఎందుకు ఇక్కడ? మీరు ఎందుకు ఇక్కడ? మీకేం పని ఇక్కడ?
నిన్న నిన్న అయిపోయిన ముచ్చట ఐదు గంటలకు.
నిన్న ఐదు గంటల బయటికి తెంగేయాలి మీరంతా.
ఏం పనా మీకు లోకల్?
ఏయ్!
ఏ ఇప్పటిదాకా పదిహేను కార్లు ఈయనే ఉండే. పదిహేను కార్లు ఉండే.
నీకే కొడుతున్నా.
కాదన్నా, మీకు అయిపోలే. ఈసీ నియమాలు మీకు వర్తించాయా? కాదు, ఈసీ నియమాలు మీకు వర్తించాయా? టీఆర్ఎస్ వాళ్ళకు వర్తించాయా చెప్పండి ఒకసారి. ఆ? ఎందుకున్నారు ఇంకా? ఇంకా అయ్యో నీకు కాలే నిన్న ఐదు నిన్న అయితే ఐదు గంటలు కాలే ఇంకా మీకు. సారీ కాదే, కాదు
ఏం చేస్తున్నావు?
కాదు.
మీకు ఓసీ నియమాలు
ఆ? ఈసీ మీకు అవసరం లేదా అంటారు. ఎందుకున్నారు ఈడ? ఏ ఊరు మీది? ఆ? మీ టీఆర్ఎస్ వాళ్ళకు వన్- వర్తించాయా చెప్పరాదురి. టీఆర్ఎస్ వాళ్ళకు వర్తించాయా?
నాడు సట్టపుట్ట చదువుకోండి.
తీ బడిది. బాత్రూమ్ ఉన్నాయా అన్నా? మీరు వెళ్ళిపోవాలన్నా. ఆ? కాదు, ఎక్కడ మీది? జరా.
మీ పేరేంటి? మీ పేరు చెప్పండి.
ఆ?
మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి.
నువ్వు చెప్పాలిగా మరి.
నాకు లోకలే.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.